చిచి చిచి మీరేంటి నన్ను మాట్లాడకుండా చేసి బంధిస్తున్నారు అని వాడు కాసేపు ఒక్క క్షణం మాట్లాడకుండా ఉండి మళ్ళీ ప్రారంభించాడు. మా మానవ మనఃప్రవృత్తి అట్లా ఉంటుంది. తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. అందుకని అజ్ఞానాంతర్గహన పతితాన్, అజ్ఞానం అనేటువంటిది ఒక మహాభయంకరమైనటువంటి అడవి, దారి తెన్ను లేనటువంటిది. అక్కడ అనేకమైనటువంటి బాధలు, దాహం వేస్తే నీళ్లు ఉండవు, ఆ తినాలంటే పళ్ళు మొదలైనవి చెట్ల చివర ఉంటాయి కానీ మనం ఎక్కి కోసుకోలేము. ఏమీ మనకు అందుబాటులో ఉండనటువంటి ఒక భయంకరమైన ప్రదేశం, దాని పేరే అజ్ఞానం. అజ్ఞానం అంటే ప్రపంచం. ఈ ప్రపంచం అనేటువంటి పంచ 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 పంచాత్మకంగా ఉన్నటువంటి ఈ ప్రపంచం అనేటువంటిది ఒక భయంకరమైనటువంటి అడవి. అజ్ఞానాంతర్గహన, అందులో పడ్డాం. గహన పతితాన్, వాళ్ళని ఏం చేయాలి? ఉద్ధరించాలి. దేన్ని ఉద్ధరించేది ఏంటి? విద్య. ఎటువంటి విద్య? ఆత్మవిద్య. ఆత్మవిద్య అంటే బ్రహ్మతత్వాన్ని గురించి చెప్పేటువంటి ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత మొదలైనటువంటివి. ఆత్మ విద్యోపదేశై, అటువంటి వాటి ఉపదేశం చేత. ఉపదేశం అంటే చక్కగా దగ్గర కూర్చోబెట్టుకుని అర్థమయ్యేదాకా వానికి జ్ఞానాన్ని ఎక్కించడానికి ఉపదేశం అని పేరు. ఏదో చెప్పడం కాదు, క్లాస్ రూమ్స్లో పాఠాలు చెప్పడం లాంటిది కాదు. శిష్యుడికి అంతేవాసి అని పేరుంది. అంతే దగ్గర సమీపంలో కూర్చుని తల్లి, కన్న తల్లి గుజ్జుగా అన్నం వండి గోరుముద్దలు పెట్టినట్టుగా పెట్టడానికి ఉపదేశం అని పేరు. ఆత్మ విద్యోపదేశై, అటువంటి వాటి చేత. ఉపదేశై అనేది బహువచనం, అంటే ఒకటో రెండో చేస్తే చాలదు, చాలా కావాలి. ఆత్మవిద్యోపదేశై త్రాతుం లోకాన్, ఎవరు వీళ్ళు? లోకులు, లోకాలు. అంటే ఇక్కడ మనం గమనించవలసిన ఒక విషయం ఉంది. శంకర భగవత్పాదుల వారు జగద్గురువులు. జగత్తంటే పంచఖండాలుగా ఉండేటువంటి ప్రపంచమంతాను, ఇంకా పైన ఉండేటువంటి భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక లోకాలన్నీ కూడా. అటువంటి లోకాన్, లోకము అంటే లోకులు అనే మనుష్యులే. లోకం అంటే వాడు చెప్పాడుగా ఒక కవి, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుజులోయ్ అని. కాబట్టి జగత్ అంటే జగత్తులో ఉండేటువంటి జీవులు. లోకాన్ త్రాతుం వాళ్ళని రక్షించడం కోసం. ఏమిటి, అడవిలో పడిపోయినారు దిక్కుదో, పైగా భవ దవ శిఖా తాప పాపచ్యమానాన్, దానికి తోడు ఆ అడవిలో కారుచిచ్చు అంటుకుంది, మహాభయంకరమైనటువంటి కార్చిచ్చు. కార్చిచ్చు అంటే తెలుసు కదా, దావాగ్ని అంటారు. చెట్టు చెట్టు కొమ్మలు, ఎండిన కొమ్మలు రాసుకుంటే ఆ రాసినందువల్ల పుట్టినటువంటి అగ్ని మేళ అంతా వ్యాపించి ఎక్కడా బయటపడటానికి లేకుండా ఉండదు. దాంట్లో పడి ఉడికిపోతున్నారు. భవ దవశిఖ దావాగ్ని, భవం అంటే సంసారం, సంసారం అనేటువంటి దావాగ్ని జ్వాలల మధ్యలో పడి పాపచ్యమానాన్ని ఉడికిపోతున్నారు. బాగా కళపెళ్ళలాడుతూ ఉండేటువంటి ఎసట్లో బియ్యం గింజలు పోస్తే కింది నుంచి పైకి, పైనుంచి కిందికి అట్లాగా వస్తూ ఉంటాయి చూడండి, ఆ రకంగా అయిపోతున్నారు. అటువంటి వాళ్ళని ఉద్ధరించడానికి నాయన ఇటువంటి వాళ్ళని మౌనము చిన్ముద్ర ప్రయోజనం లేదనుకున్నారు స్వామివారు. ఏం చేశారు? ముక్త్వా మౌనం, మౌనాన్ని వదిలిపెట్టేసేశారు. వటవిటపినో మూలతః, వటవిటపి నుంచి కదిలి వచ్చారు. నిస్సరంతి అంటే అక్కడి నుంచి నాసికా త్రియంబకంలో బయలుదేరినటువంటి గోదావరి నదిలాగా వ్యాపించి వ్యాపించి 1400 కిలోమీటర్లు ఎంతో చెప్తారు, వచ్చి యానాం దగ్గర సముద్రంలో కలుస్తోంది. ఆ రకంగా అక్కడ ఇది నిస్సరంతి, మెల్లగా జాలువారుతూ గోదావరి నది ఏం చేస్తోంది? అక్కడి నుంచి సముద్రంలోకి వచ్చేంత వరకు ఆ పక్కన ఈ పక్కన ఉండేటువంటి ఉభయ తీరాల్లో ఉండేటువంటి క్షేత్రాలన్నింటినీ సస్యవంతములు చేసి అందరికీ ఆహారాన్ని ప్రసాదిస్తోంది తల్లి. ఆ రకంగానే ఈయన జ్ఞానం అనేటువంటి ఆహారాన్ని అలా ఉడికిపోతున్నటువంటి అడవిలో పడి ఉడికిపోతున్నటువంటి వాళ్ళని అందరినీ కూడా రక్షించడం కోసం లోకాంత్రాతుం భవదవశిఖ తాప పాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినః. వటవృక్షం దగ్గర నుంచి ఇందాక చెప్పుకున్నాం కదా చిత్రం, ఆ వటవిటపి, విటపం అంటే చెట్టు, ఆ దాని శాఖలు అది కలిగింది విటపి అని. దాని మూలతః ఆ మొదటి భాగం నుంచి నిస్సరంతి మెల్లగా ప్రవహిస్తూ, ఏమిటి ప్రవహించింది? శంభోర్మూర్తి, ఆ పరమశివుని యొక్క మూర్తియే, దాన్నే దక్షిణామూర్తి అని అన్నాం మనం. ఆ దక్షిణామూర్తి అయినటువంటి స్వరూపమే భువనే చరతి, ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నది.
దానికి ఏమన్నా పేరు చెప్పండి అంటే శంకరాచార్యుల వారు అన్నారు. శంకరాచార్య రూప, శంకరాచార్యులు అనేటువంటి రూపంతో ఆ జ్ఞాన గంగ మందాకిని, మంద అకిని, అకమంటే పాపం, పాపాలని పోగొట్టేటువంటిది మందాకిని అని. గంగకు మూడు దారులు అని చెప్తారు. త్రిపథగ అని పేరు. మూడు దారుల్లో ప్రవహిస్తూ ఉంటుంది. ఆకాశంలో మందాకిని, భూలోకంలో గంగ, పాతాళలోకంలో మరో పేరు. అటువంటి త్రిపథగా అని అంటారు. శంభోర్మూర్తి చరతి గహనే శంకరాచార్య రూప, శంకరులు అనేటువంటి ఆచార్యుల వారు అనేటువంటి రూపాన్ని తీసుకుని ఆ జ్ఞానగంగ అనేటువంటిది చరతి తిరుగుతోంది. ఇక్కడ మనం గమనించవలసినవి రెండు ఉన్నాయి. నిస్సరంతి అనేది, చరతి అనేటువంటిది. నిస్సరంతి అనేటువంటిది ప్రజెంట్ పార్టిసిపుల్ అంటారు. అంటే ఆ ప్రవహించడం అనేటువంటిది దేశకాలాలన్నింటినీ దాటుకొని ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. అలా తిరుగుతున్నటువంటి శంభుమూర్తినే మనం ఇప్పుడు భారతీ తీర్థ మహాస్వాముల వారిలాగా, విశ్వేకర భారతీ స్వామి వారిలాగా దర్శనం చేసుకుంటున్నాం. శంభోర్మూర్తిశ్చరతి గహనే భువనే శంకరాచార్య రూప, శంకరాచార్యుల వారు అనేటువంటి రూపంలో తిరుగుతూ ఉంది అని స్థూల సూక్ష్మ కారణదేహాలకు సంబంధించినటువంటి విశిష్టతను మనం ఎక్కడికక్కడ సమన్వయం చేసుకోవాలి. జన్మ కర్మచ మే దివ్యం అని అన్నారు కదా, దివ్యత్వాన్ని, స్థూల సూక్ష్మ కారణ దేహముల దివ్యత్వాన్ని పరమాద్భుతమైనటువంటి శ్లోకంలో మనకు అందజేశారు. ఈ శ్లోకాన్ని కంఠస్థం చేసుకోవడం, దాన్ని పారాయణ చేసుకోవడం, దాని ద్వారా శంకర దర్శనం మనం సాధించవచ్చు. ఈరోజుకు స్వస్తి.